హాయ్ అండి, ఇవాళ వీడియోలో నేనైతే మా ఇంట్లో rasam ఎలా పెడతాను అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సాధారణంగా rasam అనేది ప్రతి ఇళ్లల్లో రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారు, లేదంటే ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా rasam చేస్తూ ఉంటాం కదా. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ కదా. నా స్టైల్లో ఎలా చేస్తాననేది ఈ వీడియో అండి. ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండానే వేసుకొని అర టేబుల్ స్పూన్ పచ్చి ధనియాలు, అంటే వేయించకుండా డైరెక్ట్గా వేసేయండి. ఒక ఎండుమిర్చి వేయండి. అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువే ఉండాలండి. ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే బాండి పెట్టేసి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేయండి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అలానే కొంచెం కరివేపాకు వేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి రెండు ముక్కలుగా చేసుకొని అయితే వేసుకోవాలండి. రెండు మీడియం సైజులో ఉన్న టమాటాలు అయితే తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కానీ లేదంటే సన్నని ముక్కలుగా కానీ కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత rasam మొత్తానికి సరిపడే ఉప్పును కూడా వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి కారం పొడి అనేది వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసుకుంటే స్పైసీ అయిపోద్ది. మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా టమాటాకు పట్టేలాగా కలుపుకొని టమాటాలు మగ్గేంత వరకు ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. తర్వాత నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువగా చింతపండు తీసుకొని నానబెట్టుకోండి ఒక ఐదు నిమిషాల పాటు. తర్వాత rasam అయితే తీసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము rasam స్టార్ట్ చేసినప్పుడే మనమైతే ఇక్కడ చింతపండు నానబెట్టేసుకుంటే ఈలోపు నానిపోతుందండి. చింతపండు నుంచి చింతరసాన్ని అయితే సపరేట్ చేసి మనం ఇక్కడ rasam కోసం అయితే యాడ్ చేసుకోవాలండి. మరీ చిక్కగా కాకుండా అలా అని మరీ పలచగా కాకుండా మీడియం థిక్నెస్ ఉండేలాగైతే చూసుకోవాలి. అప్పుడే rasam అనేది మంచి టేస్టీగా అయితే కుదురుతుందండి. నిమిషాలు హై ఫ్లేమ్లో అలానే వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే rasam అయితే మరగనివ్వండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దింపేసుకుంటే rasam రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా mom's kitchen recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.